అమావాస్య, ఎర్రచీర, నల్లగాజులు, ఇదేదో కాంచన సినిమా అవతారం అనుకుంటున్నారా? అచ్చం అలాంటిదే, కాస్త డిఫరెంట్. లైంగిక దాడి కేసుల్లో కటకటాలు లెక్కిస్తున్న కర్ణాటక రేవన్న అండ్ ఫ్యామిలీలో మరో రసికరాజా స్టోరీలో అనేక ట్విస్టులు వెలుగులోకొస్తున్నాయి.
ఓ యువకుడిపై అత్యాచారానికి పాల్పడిన ఆరోపణలపై అరెస్టైన ఎమ్మెల్సీ సూరజ్ రేవణ్ణ కేసులో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. సూరజ్ రేవణ్ణ అమావాస్య రోజుల్లో ఎర్రచీర కట్టుకుని నల్లగాజులు వేసుకునేవాడని కేసు దర్యాప్తు చేస్తున్న సిఐడి అధికారులు గుర్తించారు. ఇప్పటికే అతనిపై ఫిర్యాదు చేసిన బాధితులు ఈ విషయాలను వెల్లడించాడు. తనకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలో అరకలగూడులో సూరజ్ పరిచయం అయ్యాడని, అప్పుడు తన ఫోన్ నెంబర్ తీసుకుని విజిటింగ్ కార్డు ఇచ్చాడని తెలిపాడు. నిత్యం గుడ్ మార్నింగ్తో పాటు ప్రేమ చిహ్నాలు పంపించేవాడన్నారు. తనను ఫామ్ హౌస్కు పిలిపించుకుని కాళ్లు ఒత్తమని కోరాడని, ఆ తర్వాత తనను బెదిరించి లైంగిక దాడికి పాల్పడ్డాడని విచారణ అధికారులకు బాధితుడు వివరించాడు. అమావాస్య రోజు చీర కట్టుకుని గాజులు వేసుకున్న చిత్రాలు అతడి సెల్ ఫోన్లో ఉన్నాయన్నాడు. ఆ ఫోన్ జప్తు చేసుకునేందుకు దర్యాప్తు అధికారులు చర్యలు చేపట్టారు. బెంగళూరు ప్యాలెస్ మైదానంలో రెండు వేల పద్దెనిమిది మార్చి నాలుగున సూరజ్, సాగరికా రమేష్ల వివాహం జరిగింది. వివాహమైన కొద్ది నెలలకే ఆయన భార్య నుంచి దూరమయ్యారు. భార్యతోనూ అసహజ లైంగిక క్రియకు ప్రయత్నించడంతో ఆమె విడాకులకు దరఖాస్తు చేసుకుందని న్యాయవాది గుర్తు చేశారు. వారిద్దరికి కుటుంబ న్యాయస్థానం మూడేళ్ల కిందటే విడాకులు మంజూరు చేసింది. మొన్న చిన్న కొడుకు, నిన్న తండ్రి, ఆ ఇద్దరి ఇన్స్పిరేషన్తో ఇప్పుడు పెద్ద కొడుకు. ఒకరి తర్వాత ఒకరు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. లైంగిక వేధింపుల కేసుల్లో ఊచలు లెక్కిస్తున్నారు. సూరజ్ రేవణ్ణ అరెస్టు తర్వాత బాధితులు జేడీఎస్ కార్యకర్త సంచలన విషయాలు బయటపెట్టాడు. తనతో లైంగిక సంబంధం పెట్టుకోవాలని సూరజ్ రేవణ్ణ బలవంతం చేశాడని చెప్పాడు. జూన్ పదహారున హాసన్ జిల్లా గన్నికాడలోని ఫామ్ హౌస్లో తనపై పదే పదే లైంగిక దాడి చేసినట్లు తెలిపాడు. అమావాస్య రోజుల్లో ఎర్రచీర నల్లగాజులు వేసుకుంటాడంటూ ఇప్పుడు మరిన్ని షాకింగ్ విషయాలు బయటపెట్టాడు.